ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో భూఆక్రమణలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ప్రభుత్వ భూములు అని తెలిస్తే చాలు దర్జాగా ఆ భూములను కబళించివేస్తున్నారు. పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములు సహితం ఈ ముఠా వదిలిపెట్టడం లేదు. దీనితో రెవెన్యూ అధికారులకు కాసుల పంట కురుస్తున్నాయి. వివరాలు పరిశీలిస్తే కురిచేడు మండలం పొట్లపాడు రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ 81, 85, 87తో పాటు 618 నుండి 663 వరకు గల వందలెకరాల భూమిని ప్రభుత్వం పేదలకు పంచిపెట్టారు. సుదూర ప్రాంతం కావడంతో బ్రోకర్లకు జీవనోపాధిగా మారింది. ఈ అసైన్డ్ భూములు కొనుగోలు చేశామంటూ కొంతమంది రెవెన్యూ అధికారులను సంప్రదించి రికార్డులు మార్చేశారు. నీలకంఠం ప్రభాకర్ పేరుతో డీకే పట్టాలను 1199 ఖాతాతో 17 సర్వే నెంబర్లకు చెందిన 42.70 ఎకరాలు ఆన్లైన్ నమోదు చేశారు. 1200 ఖాతాతో చింతా వెంకటేశ్వర్లు పేరుతో 17 సర్వే నెంబర్లకు చెందిన 38.69 ఎకరాలు ఆన్లైన్ చేయగా, గ్రామస్తులు లోకాయుక్తను సంప్రదించగా 2 నెంబర్లకు చెందిన 8.48 ఎకరాలు ఉంచి మిగిలిన భూమిని ఆన్లైన్లో తొలగించారు. నీలకంఠం ప్రభాకర్ భూములు మాత్రం ఆన్లైన్లో అలాగే ఉన్నాయి. గ్రామంలో ఈ భూములపై వివాదాలు రావడంతో గతంలో అప్పటి తహసీల్దార్ వరకుమార్ సస్పెండ్ అయ్యారు. గత వారం నుంచి మరలా ఈ భూములు దక్కించుకునేందుకు దున్నకాలు చేపట్టారు. రెవెన్యూ అధికారులకు తెలిసినా భూములు పరిశీలించారే తప్ప వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ గతంలో హెచ్చరిక బోర్డు అంటూ ఒక అట్టముక్క ఏర్పాటు చేశారే తప్ప చర్యలు లేవు. ప్రభుత్వ భూములు కాపాడవలసిన అధికారులే ఆక్రమణదారులకు వత్తాసు పలకడంతో ఈ భూములను కాపాడే అధికారులు లేరా అంటూ గ్రామస్తులు బహిరంగంగా విమర్శిస్తున్నారు.
చుట్టూ ఈ పాతి ఉన్నారు.
87.
దున్ని దగ్గర ఉన్న ప్రెసిడెంట్ చుట్టూరు ఇది రాళ్ళు పాతారు.